తెలుగు చిత్రసీమలో బామ్మ పాత్రలకు ప్రాణం పోసిన సహజనటి నిర్మలమ్మ. వందలాది తెలుగు చిత్రాల్లో నటించిన ఆమె క్యారెక్టర్ ఆర్టిస్టుగా అనేక పాత్రల్లో జీవించారు. నిర్మలమ్మ అసలు పేరు రాజామణి. పంతొమ్మిది వందల ఇరవై జూలై పద్దెనిమిదిన గంగయ్య, కోటమ్మ దంపతులకు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో జన్మించారు. ఆమె సినీ చిత్రసీమలో తనకంటూ ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్నారు. ఇప్పటి తరానికి నిర్మలమ్మ గురించి పెద్దగా తెలియదు, కానీ ఒకప్పుడు అసలు నిర్మలమ్మ లేకపోతే సినిమానే లేదు. హీరోకు భామ క్యారెక్టర్ అంటే ఖచ్చితంగా నిర్మలమ్మ ఉండాల్సిందే. అంతటి పాపులారిటీ సంపాదించుకున్న నిర్మలమ్మ తనకన్నా పెద్దవారైన నాటి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావుల నుంచి నేటి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వరకు ఎందరో హీరోలకు బామ్మగా, అమ్మగా నటించారు. మయూరి, సీతారామరాజు సినిమాలకు నంది అవార్డులు అందుకున్నారు. ఏకంగా వెయ్యికి పైగా సినిమాల్లో నటించి తిరుగులేని నటిగా కీర్తి ప్రతిష్టలు కూడగొట్టుకున్నారు నిర్మలమ్మ. చిన్ననాటి నుంచి నాటకాలంటే నిర్మలమ్మకు ప్రాణం. అదే ఆమె సినీ రంగ ప్రవేశానికి ద్వారాలు తెరిచాయి. పంతొమ్మిది వందల నలభై మూడులో తన పదహారేళ్ల వయసులో గరుడ గర్వభంగం సినిమాలో చెలికెత్త పాత్రలో తొలిసారి నటించారు. కొన్నాళ్ళ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కృష్ణప్రేమ అనే చిత్రంలో నిర్మలమ్మ రుక్మిణి పాత్ర లభించింది. ఆ తర్వాత కాలంలో మంచి అవకాశాలు లభించాయి. భార్యాభర్తలు చిత్రంలో అక్కినేని తల్లి తండ్రులుగా గుమ్మడి, నిర్మలమ్మ కలిసి నటించారు. ఈ కాంబినేషన్ హిట్ కావడంతో ఈ ఇద్దరు ఇరవై సినిమాల వరకు జంటగా నటించారు. ఆమెకు నటిగా పేరు తెచ్చింది మాత్రం మనుషులు మారాలి అనే చిత్రం. ఆ సినిమా సద్దినోత్సవానికి వెళ్లిన హిందీ నటుడు ప్రాణ్, నువ్వు శోభన్ బాబుకి అమ్మ కాదు, భారత్కి మా అని అన్నారట. అప్పట్లో ఆయనతో నాలుగు ముక్కలు హిందీలో మాట్లాడలేకపోయానని ఆమె విచారిస్తూ ఉండేవారు. అక్కడి నుంచి తల్లి, పిన్ని పాత్రలు పోషిస్తుండగా ఆ క్యారెక్టర్లో ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు నిర్మలమ్మ గారు. హీరోయిన్ గా ప్రస్థానం మొదలుపెట్టి ఆపై క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఒక సంచలనం సృష్టించారు నిర్మలమ్మ గారు. అమ్మగా, వదినిగా, బామ్మగా ఇలా ఎన్నో రకాల క్యారెక్టర్లలో నిర్మలమ్మను తప్ప మరొకరిని ఊహించుకోలేనంతగా తన పాత్రలతో చెదిరిపోని ముద్ర వేశారు. తెలుగులోనే కాదు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇలా పలు భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఇండియాలోని గొప్ప నటీమణుల్లో ఒకరిగా పేరు సంపాదించుకున్నారు. చనిపోయే వరకు కూడా సినిమాలు చేశారు. కేవలం నటిగా మాత్రమే కాదు, నిర్మాతగాను నిర్మలమ్మ పనిచేశారు. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన చలాకి మొగుడు, చాదస్త పెళ్ళం వంటి సినిమాను నిర్మించారు. నిర్మలమ్మ సినిమాలు చేస్తున్నప్పుడే తన ప్రొడక్షన్ మేనేజర్ని పంతొమ్మిదో ఏట పెళ్లి చేసుకున్నారు. అయితే వీరికి సంతానం కలగలేదు. దాంతో కవిత అనే అమ్మాయిని దత్తత చేసుకుని పెంచుకున్నారు. పెద్ద చేశాక కవిత పెళ్లి చేయగా ఆమె ఒక కొడుకు పుట్టాడు. ఆయన పేరు విజయ్ మాదాల. అలా నిర్మలమ్మ మనవడుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ మాదాల జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన పడమట సంధ్యారాగం సినిమాలో నటించాడు. Lady super star Vijayashanti heroine గా నటించిన ఈ సినిమా కమర్షియల్ గా సక్సెస్ సాధించింది. అయితే విజయ్ మాదాల పుట్టి పెరిగిందంతా అమెరికాలో కావడంతో తెలుగులో ఉచ్చారణ సరిగా రాలేదు. దీంతో తెలుగులో ఆయనకు అవకాశాలు కరువయ్యాయి. రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన కన్నుమూసిన నిర్మలమ్మను తెలుగు ప్రేక్షకులు ఎన్నటికీ మర్చిపోలేరు. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.